హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీకు కనిపించేదల్లా కాలీఫ్లవర్ అండి. కాలీఫ్లవర్ని ఇంగ్లీష్లో పువ్వు గోబీ అంటారండి. మన తెలుగులో కూడా ఆ విధంగా పిలుస్తారు. ముఖ్యమైన శీతాకాల కూరగాయల్లో కాలీఫ్లవర్ ఒకటి. దీనిలో విటమిన్ సి అధికంగా ఉంటుంది. దీనికి కావలసిన వాతావరణం కనుక చూస్తే చల్లని వాతావరణం అనేది కాలీఫ్లవర్కి అవసరము. అందువలన శీతాకాలంలో ఎక్కువగా సాగుచేస్తారు. చల్లని పర్వత ప్రాంతాల్లో వేసవిలో కూడా మంచి పంటను ఇస్తుందండి కాలీఫ్లవర్. అలాంటి కాలీఫ్లవర్లో మనం నారు అనేది పెంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆ తర్వాత మనం నారుని ఇంకో చాటికి చేలోకి తీసుకెళ్ళి దాన్ని బాతడం అనేది జరుగుతుంది అనేది మనకి కాలీఫ్లవర్ నారుని చూడండి ఎలా ఉంటుంది అనేది. ఇదంతా కనిపిస్తేదల్లా కాలీఫ్లవర్ నారు మీకు కనిపిస్తుంది కదా, ఇదంతా కూడా కాలీఫ్లవర్ నారు అండి. ఇదేమల్లా గడ్డి మొలిసింది, గడ్డి తీయలేదు. ఇదేమల్లా గడ్డి తీసింది కాలీఫ్లవర్ నారు. మీకు క్లారిటీగా కనిపిస్తుందని నేను ఆశిస్తున్నాను. నాటే సమయం ప్రధానంగా వర్షాకాలంలో జూలై ఆగస్టులో నాటుకుంటారు. శీతాకాలంలో సెప్టెంబర్ నవంబర్లో ఈ కాలీఫ్లవర్ అనేది నాటడం అనేది జరుగుతుందండి. దీంట్లో రకాలు ఉన్నాయి, స్వల్పకాలిక రకాలు ఉన్నాయి. పూసా దీపాలి మరియు పూసకట్కి శీతాకాలంలో ముందుగా సెప్టెంబర్ రెండో వారం నుండి చివరి వరకు వేటుకు అనుకూలమైన రకాలు. పంటకాలము తొంభై నుండి వంద రోజులు ఉంటుందండి. కాండం పరిమాణం మధ్యస్థము, ఆకులు నీలము రంగుగా ఉండి వంపు లేకుండా ఉంటాయి. పువ్వు ఏర్పడే సమయంలో నేల పైభాగాల్లో మనకి ఉండేటట్లు కనిపిస్తాయి. పూలు చిన్నగా మధ్యస్థంగా ఉండి గట్టి ముద్దగా మరియు తెల్లగా ఉంటాయండి. రెండు ఎర్లీకున్వారి సెప్టెంబర్ మధ్యలో నాటుకునేందుకు విత్తనం అనేది అనువైనది. పువ్వు అర్ధ చంద్రాకారంలో హెచ్చు తగ్గులు లేకుండా ఉంటుంది. పూస ఎర్లీ సింథటిక్ ఇది మూడో రకం అండి. పూలు చిన్నవి మరియు మధ్యస్థంగా చదునుగా తెల్లగా ముద్దగా ఉంటాయి. October మొదటి వారంలో నాటుకునేందుకు చాలా అనుకూలంగా ఉంటాయి. ఇది మనకి ప్రధానమైన కాలీఫ్లవర్లో స్వల్పకాలిక పంటలుగా మనం ఈ విత్తనాలని నాటుకోవచ్చు. తర్వాత మధ్యకాలిక విత్తనాలు అనేది గురించి చెప్తా ఫ్రెండ్స్. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.